అసలే నటసింహం, ఈయనకు తోడు పంచ్ డైలాగ్స్ తో రక్తి కట్టించే దర్శకుడు puri jagannadh. వీరిద్దరి కలయికే విచిత్రమన్నారు. సినిమా వారు కలిసి ఈ సినిమాను పరుగులెట్టిస్తున్నారు. ముహూర్తం రోజే రిలీజ్ డేట్ ను అనౌన్స్ చేశారంటే ఎంత పక్కాగా ఉన్నారో చూడండి. ఈ కాంబినేషన్ విదేశాలకు పయనమై వెళ్ళింది. లాంగ్ షెడ్యూల్ ప్లాన్ చేశారక్కడ. ఈలోపే ఒక సంచలనం, బాలయ్య చేత పాట పాడించాడట దర్శకుడు puri jagannadh. డైలాగ్ చెప్పాలంటే బాలయ్య చెప్పాలంటారు, మరి పాటలా పాడించాడో అనే ఆలోచన అభిమానుల్లో రావచ్చు. సినీ వర్గాల్లో వినిపిస్తున్న సమాచారం ప్రకారం మాస్ సాంగ్ తో దుమ్ము దులిపాడట బాలయ్య. ఎవరో పాడిన పాటకు స్టెప్స్ వేస్తేనే బాలయ్య అభిమానులను ఆపలేరు. అలాంటిది బాలయ్య పాట పాడి డాన్సులు చేస్తే అభిమానులు ఆగుతారా? ఆగరుగాక ఆగరు. కానీ ఆగాలి. మరో 2 నెలలాగితే గాని ఆడియో విడుదల ఉండదు కదా. ఈ పాట అప్పుడు గాని వినలేం. ఈ సినిమాలో అన్ని స్పెషల్ గానే ఉంటాయట. బాలయ్య లుక్ దగ్గర నుంచి పంచ్ డైలాగ్స్ వరకు, అలాగే ఓ మాస్ మసాలా సినిమాకు ఎన్ని హంగులుంటాయో అన్నీ ఈ సినిమాలో చూపిస్తున్నాడట దర్శకుడు puri jagannadh. హిట్ కొట్టాలన్న కసి మీదున్నట్లున్నాడు దర్శకుడు పూరి. అందుకే బాలయ్యను పూర్తిగా వాడేసుకుంటున్నాడు. నటుడు, గాయకుడు ఇంకా ఇలాంటి ప్రయోగాలు ఎన్ని చేస్తాడో అనిపిస్తోంది కదూ. మొత్తానికి ఈ విదేశీ షెడ్యూల్ పూర్తయి వచ్చేలోపు సినిమా పేరును కూడా ఖరారు చేస్తారట. ఈ సినిమా అభిమానులకు మంచి ఊపునిచ్చేదిలానే కనిపిస్తోంది. బాలయ్య అభిమానులు బెస్ట్ ఆఫ్ లక్.